తిరుమలలో డయల్ యువర్ ఈవో కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తమ అభిప్రాయాలను ఈవో జె శ్యామలరావు దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఈవో జె శ్యామలరావు మాట్లాడుతూ తిరుమల తిరుత్తణిలో టీటీడీ భూమి అన్యాక్రాంతంపై చర్యలు తీసుకుంటామన్నారు. జూలై మాసంలో శ్రీవారిని 22.13 లక్షల మంది భక్తులు దర్శించుకున్నారని, హుండీ ద్వారా శ్రీవారికి 125 కోట్ల 35 లక్షల రూపాయలను భక్తులు సమర్పించారని వెల్లడించారు. 1,04,00,000 లడ్డూలను భక్తులకు విక్రయించామన్నారు. 24.04 లక్షల మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారని తెలియజేశారు. 8.67 లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించారన్నారు. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లను కుదించామని స్పష్టం చేశారు. అన్నప్రసాదంలో భక్తులకు రుచికరమైన ప్రసాదాన్ని అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని, అన్నప్రసాదంలో యంత్రాలను త్వరలోనే మారుస్తామని చెప్పారు. తిరుమలలో అత్యాధునికమైన ల్యాబ్ను ఏర్పాటు చేస్తామన్నారు. దళారీలను అరికట్టడంలో భాగంగా పదే పదే టికెట్లు పొందుతున్న 40,000 మంది ఐడీలను బ్లాక్ చేశామని తెలియజేశారు. తిరుమలలోని హోటల్ నిర్వాహకులు నిపుణుల చేత ట్రైనింగ్ ఇస్తామని అన్నారు. ప్రసాదాల తయారీకి వినియోగించేందుకు నాణ్యమైన నెయ్యిని కొనుగోలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భంగా టీటీడీ ఈవో జె శ్యామలరావు తెలియజేశారు.
మొత్తం జూలై నెలలో శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 22.13 లక్షలు. తర్వాత హుండీ కానుకలు 125.35 క్రోర్స్. తర్వాత విక్రయించిన శ్రీవారి లడ్డూల సంఖ్య 1.04 క్రోర్స్. అన్నప్రసాదం స్వీకరించిన భక్తుల సంఖ్య 24.04 లక్షలు. కళ్యాణకట్ట దగ్గర తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య 8.67 lakhs. TTD తీసుకుంటున్న అనేక చర్యల గురించి భక్తులకు ఈరోజు వివరించడం జరిగింది. వాటిల్లో శ్రీవాణి టికెట్లు లిమిట్ చేయడం, ఇంతకుముందు ఆన్లైన్లో 500 ఉండేవి, ఆఫ్లైన్లో ఒక లిమిట్ లేకుండా ఇచ్చేవాళ్ళం. దానివల్ల సాధారణ భక్తులకు ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో కొన్ని రోజులు అబ్జర్వ్ చేసిన తర్వాత దాన్ని ఒక లిమిట్ పెట్టుకోవడం జరిగింది. 1000కి లిమిట్ చేశాము. ఆ 1000లో కూడా 100 విమానాశ్రయంలోను, 900 గోకులం గెస్ట్ హౌస్లోనూ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ ప్లేస్ను కూడా త్వరలో వేరే చోటకి షిఫ్ట్ చేసి శ్రీవాణి డోనర్స్కి ఇబ్బంది లేకుండా కొద్దిగా సిస్టమేటిక్గా ఉండేలాగా చర్యలు తీసుకుంటున్నాము. అలాగే అన్నప్రసాదాల గురించి ఇంతకుముందు మీకు వివరించాము. అన్నప్రసాదాల క్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి ఏమేమి చర్యలు తీసుకుంటున్నాము. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదానం ఈ సెంటర్ ఏదైతే ఉందో అక్కడ, ఆ కాంప్లెక్స్ ఏదైతే ఉందో అక్కడ కూడా ఫుడ్ క్వాలిటీ are ప్రసాదం క్వాలిటీ, అన్నప్రసాదం క్వాలిటీ పెంచడానికి ఏమేమి చర్యలు తీసుకున్నాం అనేది కూడా ఇంతకుముందు చెప్పాము. కొన్ని చర్యలు తీసుకోవడం వలన క్వాలిటీ ఆఫ్ ఇంగ్రీడియంట్స్, అంటే ఏదైతే ముడి సరుకు మనము వాడుతున్నామో అవి ఇంప్రూవ్ చేయడం ద్వారా క్వాలిటీ ఆఫ్ అన్నప్రసాదాల క్వాలిటీ ఇంప్రూవ్ చేయడం జరిగింది.